China Taiwan మధ్య ఉద్రిక్తతలు పీక్స్ కు చేరుకున్నాయి. తైవాన్ చుట్టూ సముద్ర జలాల్లో చైనా భారీగా యుద్ధ నౌకలను మోహరిస్తోంది. యుద్ధం ఎప్పుడైనా రావచ్చు అనేట్లుగా ఉంది సీన్. అయితే చైనా వార్ మొదలు పెడితే తైవాన్ కు మద్దతుగా అమెరికా రంగంలోకి దిగితే ఓడిపోయేది ఖచ్చితంగా అగ్రరాజ్యమే. ఇదేదో చైనా అంచనా, శత్రు దేశాల ప్రచారమో కాదు, అమెరికా రక్షణ శాఖ స్వయంగా చెప్తున్న మాట ఇది. పెంటగాన్ రిపోర్ట్ కలకలం రేపుతోంది. అసలు ఈ నివేదికలో ఏముంది? నిజంగా అమెరికా అంత వీక్ గా ఉందా?
తైవాన్ యుద్ధంలో అమెరికాదే ఓటమి. యుద్ధం మొదలైతే రోజుల గ్యాప్లోనే ఓటమి. నిజంగా అమెరికా బలం ఇంతేనా? సంచలనం రేపుతోన్న పెంటగాన్ రిపోర్ట్. చైనాతో యుద్ధం చేస్తే అమెరికాకు ముప్పేనా? చైనాకు అమెరికా ఏమాత్రం పోటీ ఇవ్వలేదా? పెంటగాన్ నివేదికలో అసలు ఏముంది? ప్రపంచమే ఇప్పుడు యుద్ధం గుప్పిట్లో చిక్కుకున్నట్లు కనిపిస్తోంది పరిస్థితి. ఒకదాని తర్వాత ఒకటి, ఒకదానికి మించి ఒకటి అన్నట్లు యుద్ధాలు ప్రపంచం గుండెల్లో గుబులు రేపుతున్నాయి. 4 ఏళ్ల కింద మొదలైన రష్యా యుక్రెయిన్ వారు ఎప్పుడు ఏ మలుపు తీసుకుంటుందో అర్థం కాని పరిస్థితి. ఈ యుద్ధం ముదిరితే ప్రపంచ యుద్ధమే అని ఈ మధ్య ట్రంప్ మాటలతో ప్రపంచ దేశాల్లో భయాలు కనిపిస్తున్నాయి. ఈ టెన్షన్ కొనసాగుతూ ఉండగానే చైనా తైవాన్ మధ్య ఉద్రిక్తతలు తారాస్థాయికి చేరుకుంటున్నాయి. తైవాన్ చుట్టూ యుద్ధ నౌకలను మోహరించిన చైనా సమరానికి సిద్ధం అనేలా సంకేతాలను పంపిస్తోంది. అటు తైవాన్ కూడా తగ్గేదేలే అని చైనాకు సవాలు విసురుతోంది. అయితే తైవాన్కు భారీగా ఆయుధాలు సరఫరా చేస్తున్న అమెరికా యుద్ధమంటూ మొదలైతే అండగా నిలిచేందుకు రెడీగా ఉంది. అదే జరిగితే ఏం జరగబోతోంది అంటే అమెరికా ఓటమి ఖాయం అనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. ఇదేదో యుఎస్ పడని దేశాలు చైనా చెప్తున్న మాటలు కాదు, అమెరికా రక్షణ శాఖ ఇచ్చిన నివేదిక. తైవాన్ విషయంలో భవిష్యత్తులో చైనాతో యుద్ధం జరిగితే అది కూడా రోజుల్లోనే జరుగుతుందని, ఆ నష్టాన్ని భరించే స్థితిలో కూడా అమెరికా లేదు అంటూ అమెరికా రక్షణ శాఖ రహస్య సైనిక నివేదిక సంచలనం కలిగిస్తోంది. అమెరికన్ మిలిటరీని చైనా ఓడించి యుద్ధ విమానాలను నాశనం చేయగల సామర్థ్యాన్ని కలిగి ఉందని పెంటగాన్ రూపొందించిన ఓవర్ మ్యాచ్ బ్రీఫ్ అనే రిపోర్టు హెచ్చరిస్తోంది. దీన్ని పెంటగాన్లోని అంతర్గత విభాగం ఆఫీస్ ఆఫ్ నెట్ అసెస్మెంట్ తయారు చేసింది. అమెరికా ఇన్నాళ్లుగా ఆస్వాదిస్తూ వస్తున్న సైనిక ఆధిక్యానికి బీటలు స్టార్ట్ అయ్యాయని, బలం క్రమంగా తగ్గుతోందని, కీలక మార్పులు చేయకపోతే తైవాను విషయంలో చైనాతో పెద్ద ఎత్తున యుద్ధం జరిగితే అది అమెరికాకి ప్రమాదంగా మారుతుందని ఆ నివేదికలో బయటపెట్టింది. దీనికి కారణాలు చూపిస్తోంది. ఖరీదైన ఆయుధాలపై అమెరికా ఆధారపడడం, సైనిక సరఫరా లోపాలు, చైనా అత్యాధునిక చౌకైన ఆయుధాల సామర్థ్యం కారణంగా ఈ ఓటమి తప్పదని నివేదిక స్పష్టం చేసింది. తైవాన్ను తమదే అంటున్న డ్రాగన్ కంట్రీ కొన్నాళ్లుగా కవ్వింపు చర్యలకు దిగుతోంది. తైవాన్ చుట్టూ భారీగా యుద్ధ నౌకలను మోహరించింది. ఇక 2027 నాటికి తైవాన్పై దాడికి సిద్ధంగా ఉండాలని దేశ ఆర్మీని జిన్పింగ్ ఆదేశించినట్లు కూడా తెలుస్తోంది. ఇలాంటి టైంలో పెంటగాన్ రిపోర్ట్ సరికొత్త చర్చకు దారితీస్తోంది. ప్రస్తుతం సైనిక పరంగా, ఆయుధ పరంగా అమెరికా కంటే చైనా బలంగా ఉందని ఆ నివేదికలో ఉంది. ఖరీదైన అధునాతన ఆయుధాలపై అమెరికా ఆధారపడితే చైనా మాత్రం తక్కువ ఖర్చుతో భారీ సంఖ్యలో తయారు చేయగల ఆయుధ వ్యవస్థలను రంగంలోకి దింపుతోందని చెప్తోంది. అమెరికా నావీలో ఉన్న $13 బిలియన్ ఖర్చుతో తయారైన విమాన వాహక నౌక యుఎస్ఎస్ జెరాల్డ్ ఆర్ ఫోర్డ్ కూడా హైపర్సోనిక్ మిజైల్ దాడులకు బలయ్యే ప్రమాదం ఉందని పెంటగాన్ నివేదిక హెచ్చరిస్తోంది. అమెరికా సైనిక వ్యూహాల్లోని కీలకమైన లోపాలను కూడా అమెరికా నివేదిక ఎత్తి చూపుతోంది. ఖరీదైన, సులభంగా దెబ్బతినే ఆయుధ వ్యవస్థలపై అమెరికా ఆధారపడుతుంటే ప్రత్యర్థి చైనా మాత్రం చౌకైన, సాంకేతికంగా అభివృద్ధి చెందిన ఆయుధాలను తయారు చేస్తున్నట్లు ఈ రిపోర్టులో వివరించింది. అమెరికాకు చెందిన ఫైటర్ జెట్లు, భారీ యుద్ధ నౌకలు, ఉపగ్రహాలను ధ్వంసం చేయగల సామర్థ్యం చైనాకు ఉందని నివేదిక తెలిపింది. యుద్ధ క్రీడల్లో ఫోర్డ్ తరహా యుద్ధ నౌకలు తరచుగా నాశనమవుతున్నా వాటిని మరిన్ని నిర్మించాలని అమెరికా నావీ భావించడంపై ఆందోళన వ్యక్తం చేసింది. ఇకటు చైనా మద్దతుతో పనిచేస్తున్నట్లు భావిస్తోన్న వోల్ట్ టైఫూన్ అనే హ్యాకింగ్ గ్రూప్ అమెరికా సైనిక స్థావరాలకు విద్యుత్, నీరు, కమ్యూనికేషన్ అందించే వ్యవస్థలలో మాల్వేరును చొప్పిస్తోందని తెలిపింది. పసిఫిక్ ప్రాంతంలో సంక్షోభం తలెత్తితే ఈ సైబర్ దాడులు సైనిక సరఫరా, సిబ్బంది సామర్థ్యానికి తీవ్ర ముప్పు కలిగిస్తాయని, పౌరులపైన ప్రభావం చూపే అవకాశం ఉందని పత్రం హెచ్చరించింది. పెంటగాన్ నివేదికతో ఇప్పుడు అమెరికా బలంపై కొత్త సందేహాలు వ్యక్తమవుతున్నాయి. అగ్రరాజ్యం ఇంత బలహీనంగా కనిపించడానికి చాలా కారణాలు ఉన్నాయనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. రక్షణ ఉత్పత్తి సామర్థ్యం అతిపెద్ద సమస్యగా మారింది. పాత షిప్ యార్డులు, దీర్ఘకాలిక తయారీ ప్రక్రియలు, కొంతమంది కాంట్రాక్టర్లపై ఎక్కువగా ఆధారపడడం లాంటివి దీర్ఘకాల యుద్ధాన్ని కొనసాగించే శక్తి అమెరికాకు లేకుండా చేస్తోంది. దీర్ఘశ్రేణి యాంటీషిప్ మిజైల్స్ లాంటి కీలక ఆయుధాలు యుద్ధంలో కొద్ది రోజుల్లోనే పూర్తవుతాయి. అయితే దీనికి భిన్నంగా చైనా భారీగా ఆయుధాలను ఉత్పత్తి చేస్తోంది. వందల సంఖ్యలో బాలిస్టిక్ క్రూయిజ్ క్షిపణులు, దాదాపు 600 హైపర్సోనిక్ ఆయుధాలు, డ్రోన్లు ఇలా అమెరికాతో కంపేర్ చేస్తే సుమారు 230 రెట్లు ఎక్కువ ఉత్పత్తి సామర్థ్యంతో తయారవుతున్నాయి. ఇదే చైనాకు బలంగా అమెరికాను దెబ్బతీసేలా మారుతున్నాయని పెంటగాన్ నివేదికలో క్లియర్గా చెప్పింది.
పెంటగాన్ రిపోర్ట్తో ఇప్పుడు అమెరికా రక్షణ సామర్థ్యంపై కొత్త చర్చ జరుగుతోంది. అసలు యుద్ధం మొదలుపెట్టే అవకాశాలు ఉన్నాయా? ఈ వార్లో అమెరికా ఓడిపోతే జరగబోయేది ఏంటి? తైవాన్ విషయంలో ఈ ప్రభావం పరిమితం కాదా? మిగతా ప్రాంతాల్లో కూడా ఎఫెక్ట్ కనిపిస్తుందా? అమెరికా మళ్లీ బౌన్స్ బ్యాక్ కావాలంటే ఏం చెయ్యాలి? పెంటగాన్ రిపోర్టు సూచిస్తున్న విషయాలు ఏంటి?
చైనా తైవాన్ యుద్ధం వచ్చే ఛాన్స్ ఉందా? యుద్ధంలో అమెరికా ఓడితే జరిగేది ఏంటి? ఓడితే ఆ ప్రభావం తైవాన్కే పరిమితం కాదా? బలం పెంచుకునేందుకు ట్రంప్ సర్కార్ ఏం చేయాలి? పెంటగాన్ రిపోర్టు సూచించిన విషయమేంటి? ప్రపంచానికి పెద్దన్న కావాలని డ్రాగన్ చాలా ప్రయత్నాలు చేస్తోంది. చరిత్ర ప్రకారం తైవాన్ తమదే అని, తమ సొంత భూభాగం అంటూ చైనా ఎప్పటి నుంచో వాదిస్తోంది. దీని వెనక డ్రాగన్ the భారీ ప్లాన్ ఉంది. తైవాన్ను తమలో కలిపేసుకుంటే ఆ దేశం నుంచి జపాన్ అమెరికాను టార్గెట్ చేసే అవకాశం ఉంటుంది. దీంతో ఎట్టి పరిస్థితుల్లో తైవాన్ను ఆక్రమించుకోవాలని ప్లాన్ చేస్తోంది. దీంతో చైనాలో తైవాన్ కలవడాన్ని అమెరికా సమర్థించట్లేదు. తైవాన్ తమకు అత్యంత ముఖ్యమైన మిత్ర దేశమని యుఎస్ భావిస్తోంది. ఆ దేశ రక్షణకు సంబంధించి ఇప్పటివరకు ఎలాంటి హామీ ఇవ్వకపోయినా తైవాన్కు మాత్రం అమెరికా భారీగా ఆయుధాలు పంపిస్తోంది. అయితే ఇప్పుడు తైవాన్ కోసం యుద్ధానికి దిగడం ఖాయం అన్నట్లుగా ఈ మధ్య జపాన్ ఆస్ట్రేలియాతో చర్చలు మొదలుపెట్టింది. అగ్రరాజ్యం వార్ జోన్లోకి ఎంటర్ అయితే ఓడిపోవడం ఖాయమంటూ ఇప్పుడు పెంటగాన్ నివేదిక హెచ్చరిస్తోంది. చైనాతో తైవాన్ యుద్ధం మొదలైతే అమెరికా రంగంలోకి దిగితే అది ప్రపంచ ఆర్థిక వ్యవస్థని ప్రభావితం చేస్తుంది. ఈ యుద్ధంలో ఓడిపోతే ఆ ప్రభావం తైవాన్ వరకు మాత్రమే పరిమితం కాదు, చాలా విషయాల్లో అమెరికాకు ఇబ్బందిగా మారే ఛాన్స్ ఉంటుంది. అగ్రరాజ్యం ఇండో పసిఫిక్ వ్యూహంలో దక్షిణాసియా కీలక ప్రాంతం. ఈ స్ట్రాటజీ మరింత కష్టంగా మారే ఛాన్స్ ఉంటుంది. చైనాకు చెక్ పెట్టేందుకు భారత్తో పాటు ఆసియా దేశాలను అమెరికా దగ్గర చేసుకునేది. ట్రంప్ వచ్చాక సుంకాల పేరుతో ఇండియాతో యుద్ధం మొదలు పెడితే పాక్తో బంధం పెరిగినట్లు కనిపిస్తోంది. అయితే అది కూడా ఎక్కువ రోజులు నిలిచే ఛాన్స్ లేదు. ఇప్పటికే చైనా గుప్పిట్లోకి పాకిస్తాన్ వెళ్లిపోయింది. అప్పులు, ఆయుధాలు, సీపెక్ లాంటి ప్రాజెక్టుల కోసం డ్రాగన్ కంట్రీ మీద ఎక్కువగా ఆధారపడుతోంది.
దీంతో భవిష్యత్తులో అమెరికా వైపు పాక్ నిలిచే ఛాన్స్ లేదు. ఇదంతా ఇండో పసిఫిక్ వ్యూహంలో అమెరికాకు షాక్ గా మారే ఛాన్స్ ఉంటుంది. ఇప్పటికిప్పుడు తైవాన్ యుద్ధం వస్తే, అమెరికా దిగాల్సి వస్తే ఓటమి ఖాయమంటున్న Pentagon over match brief report ఏం చెయ్యాలి అనే దానిపై కూడా కీలక సూచనలు చేసింది. ఖరీదైన ప్రత్యేక ఆయుధాల నుంచి భారీ సంఖ్యలో తయారు చేయగల డ్రోన్ల లాంటి వ్యవస్థల వైపు మారాలని సూచిస్తోంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ను సమర్థవంతంగా వినియోగించడంతో పాటు రక్షణ రంగానికి సంబంధించి దీర్ఘకాలిక కొనుగోళ్లు చేయాలని, మిత్రదేశాలతో కలిపి ఆయుధాల ఉత్పత్తి పెంచాలని చెప్తోంది. ఇక రక్షణ వ్యయాన్ని జీడీపీకి 3% కంటే ఎక్కువ పెంచాలని, టెక్నాలజీ మాత్రమే గెలుపు తీసుకువస్తుందనే భ్రమ నుంచి బయటకు రావాలని సూచిస్తోంది. భవిష్యత్తు యుద్ధాలు భారీ ఆయుధాల వల్ల కాదు, పరిమాణం, అనుకూలత, లోపాలను ఎదుర్కొనే ధైర్యంతో వస్తాయని అమెరికా ప్రభుత్వానికి సాఫ్ట్ అండ్ స్వీట్ వార్నింగ్ ఇస్తోంది పెంటగాన్. తైవాన్తో చైనా యుద్ధం చేయకుండా అడ్డుకోవాలన్నా, ఓటమి ముప్పు నుంచి తప్పుకోవాలన్నా తక్షణ సంస్కరణలు అనేది అమెరికాకు ఆప్షన్ కాదు, తప్పనిసరి అని పెంటగాన్ రిపోర్ట్ క్లియర్ కట్ గా చెప్పేసింది. అమెరికా ఆధిపత్యం క్షీణించడం ఎప్పటినుంచో మొదలైందని, పరిస్థితికి తగినట్లుగా బలం పెంచుకోవడంపై దృష్టి సారించాలని సూచిస్తోంది. భవిష్యత్తు యుద్ధాల్లో భారీ ఆయుధాల పాత్ర పెద్దగా ఉండదు, డ్రోన్ల లాంటివే కీలక పాత్ర పోషిస్తాయి. ఈ విషయంలో చైనా ఓ అడుగు ముందే కనిపిస్తోంది. పెంటగాన్ చెప్తోంది కూడా ఇదే. ఇక ఎక్కడ ఏ మూల చిన్న అలజడి కనిపించినా దాని ప్రభావం ప్రపంచవ్యాప్తంగా కనిపించడం ఖాయం. ఏ యుద్ధం ఏ మలుపు తిరిగి మహాయుద్ధంగా మారుతుందో చెప్పలేం. తైవాన్ విషయంలో అమెరికా, చైనా యుద్ధానికి దిగే పరిస్థితి వస్తే అది ప్రపంచ అంతమే అవుతుంది. దీంతో ఆ పరిస్థితి రాకుండా అడుగులు వేయాల్సిన అవసరం ఉంది అనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి.